హన్మకొండ కాంగ్రెస్ భవన్లో మీడియా సమావేశంలో హనమకొండ MLA నాయిని రాజేందర్ రెడ్డి, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఎర్రబెల్లి స్వర్ణ, గ్రేటర్ వరంగల్ మేయర్ గుండు సుధారాణి పాల్గొని మాట్లాడారు.
చెప్పుకోగలుగుతాం, చర్చకు ఎక్కడైనా సిద్ధమని చెప్పినాం. మీరు చేసింది ఏంటిది చూడండి. మీ దగ్గర మీకు అప్పుడు సంబంధించిన పేపర్లలోనే కొన్ని పేపర్లలో పేర్లు వద్దు. మున్సిపల్ ఎన్నికలప్పుడు 400 శిలాఫలకాలు వేసారు. అప్పటి పేపర్ ఇది, ఇప్పటి కాదు. నేను ఇప్పుడు తయారు చేసి పట్టుకొని రాలే. 400 శిలాఫలకాలు. అప్పుడు వేసింది టెక్స్టైల్ పార్క్ పైలాన్ అసాంఘిక కార్యకలాపాలకు నిలయమైందని చెప్పి నేను అక్కడికి వెళ్తుంటే నన్ను పోలీసులతో అరెస్ట్ చేయించే ప్రయత్నం చేసింది ఆ రోజుల్లో. మేము వాటి ఇప్పుడు మేము కంప్లీట్ చేస్తాను ముఖ్యమంత్రి గారి ద్వారా వచ్చింది. ఇవన్నీ వరంగల్లో సర్కస్ కంపెనీలో జోకర్ ఉన్నటువంటి ఒకడు దాన్ని అప్పుడు పట్టుకొని మెట్రో రైలు వస్తుందని చెప్పి అడావుడి అడావుడి చిన్న అడావుడి కాదు ఇక పట్టుకొని వచ్చినట్టే. ఆయన మొన్న ప్రెస్ మీట్లు అంటాడు ఇక్కడ, రాజేందర్ రెడ్డి నువ్వు బాగా మాట్లాడుతున్నావు, రేపటికే నీకు ఏదైనా ఇబ్బంది అయితే ఎవ్వరు రారు వరంగల్ జిల్లాలా, జాగ్రత్త, మేము రాబోయే రోజుల్లో మాదే వస్తుంది. మేమేమన్నా మీ తిరిగి డైగొట్టే బ్యాచ్ అనుకుంటున్నావా? నీ బ్యాచ్ పొద్దుగా లేస్తే కాళ్ళు ముక్కటం, తిరగటం తిరగటం, ఇక్కడ వచ్చి కబ్జాలు పెట్టడం మీ బతుకది. అరే నా 10 ఏళ్ళు మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా నేను ఒక్కరోజు ఒక్కరిక్కడ పోయి చెప్పుకోకుండా ఎదురాడి కొట్లాడిన నేను. ఇవాళ అన్ని తీరులో ఉన్నాం, ఏమైనా చేస్తే మేం చేయాలి. మేము తలుచుకుంటే పొద్దుగాల 24 గంటలు బయటికి వెళ్ళి చేయగలుగుతాం. కానీ మాకు ప్రజలు ఇచ్చింది, ఓట్లేసింది, మమ్మల్ని నమ్మింది అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయమని. మేము అభివృద్ధి మీద మాత్రమే మేము కాన్సన్ట్రేట్ చేస్తాము. ఇంకా మీ తరఫు కాన్సన్ట్రేట్ చేయలే. మేము కనుక మీ తిరిగా దురుద్దేశం ఉండి ఆ విధమైన దురుద్దేశంతో చేయాలనుకుంటే మీరెక్కడ తిరుగుతారు బిడ్డ? మీరు చేసిన పాపాలకు, మీరు చేసిన ఘోరాలకు, మీరు చేసిన నేరాలకు, అసలు మిమ్మల్ని ఘోరాలు నేరాలు దాంట్లో చూపించాలి ఎప్పుడో.
అట్లాంటి బ్యాచ్ మీది. పొద్దుగా లేస్తే నువ్వు డై కొట్టుకుంటూ కూర్చుంటేవి. ఆ రోజులలో మర్చిపోయినరా? ఆ సర్క్యూట్ గెస్ట్ హౌస్ దగ్గర గోడ కూర్చేయించాడు అప్పుడు మీ పార్టీలో ఉన్న ఒక ఎమ్మెల్సీ. ఇగో మావాడు వత్తలేవాడు, వత్తలేవాడు, పోతలేవాడు అనుకుంటూ కూర్చొని ఏదో చెప్పాలని చూసుకొని మమ్మల్ని తిట్టుకుంటూ పబ్బం గడుపుకోవాలంటే ఈడ పడటానికి ఎవరు లేరు. వరంగల్ జిల్లా ప్రజలు మీరు చేసిన ఘోరాలు, నేరాలని కానీ మీరు చేసి సృష్టించినటువంటి విధ్వంసాన్ని ఇంకా మర్చిపోలే. 6 జిల్లాలుగా చేసి ఎంత విధ్వంసం సృష్టించారో అది మర్చిపోలే. అందుకే నేను నిన్నేమన్నా వరంగల్ జిల్లా ప్రజలారా ఆ సభను బహిష్కరించండి అని నిన్న చెప్పినా ఇవాళ కూడా చెప్తున్నా. మళ్ళా ఆ సభని మనకు వీళ్ళు చేసిన తీరని అన్యాయం, అందుకే ఏం చేసిన భయానికి మళ్ళీ ఇక్కడ ఏది మొదలైనా వరంగల్ నుంచే మొదలవుతుంది ఉద్దేశంతో మళ్ళీ తీసుకుపోయి అక్కడ పెట్టిండ్రు సభని. ఇక్కడ వరంగల్ జిల్లా కాదు, అది పూర్వ కరీంనగర్ జిల్లా, ఇప్పుడు హనుమకొండ జిల్లా. కాబట్టి మళ్ళొకసారి సూచన చేస్తున్నా, మీరు ఏదైనా చెప్పాలనుకుంటే చేయాలంటే వరంగల్ జిల్లా ప్రజలకు సభలో ఏం చేసినాం, ఏం చెప్పుకోదలుచుకున్నారు మీరు చెప్పుకోండి, మీ పనులు మీరు చేసుకోండి. నోటికి వచ్చినట్టు విమర్శలు చేసుకుంటా కూర్చుంటే ఈడ ఎవరు చేతులు ముడుచుకొని కూర్చునేటోళ్ళు లేరు. మీరు చేతలలో నోటితో చెప్తారు కావచ్చు, కానీ మీరు చేతలలో చేస్తామంటే మీ పద్ధతి మార్చుకోకపోతే ఆ గూట బీగరోడు ఏట బీగరోడు ఏట అక్కడికి ఎక్కడి నుంచి పక్కన కాన్స్టిట్యూన్సీ దగ్గర వచ్చి గీడ ప్రెస్ మీట్ ఏదో పెట్టి చెప్తా అంటాడు ముచ్చట్లు. ఆయన కాన్స్టిట్యూన్సీ ఆయన బీగరోడు ఆయన రానిత్తలేరు ఊళ్ళల్లో, ఇక్కడికి వచ్చి ముచ్చట్లు చెప్తా అంటారు ఇక్కడ ఏదో ప్రెస్ మీట్ పెట్టామని. ఉన్న వాస్తవాలు చెప్పు, మేము ఇటు ఆధారాలు పట్టుకొచ్చినాం, మీరు చెయ్యని పట్టుకొచ్చినాం, మేము చేసినవి పట్టుకొచ్చినాం, రెండు రెండు కూడా పట్టుకొచ్చినా నేను. మీ తిరిగా గాడుపుల బాణాలు వేసి ఏదో వదిలేసి వచ్చిన నిజంగా పర్యావరణం గురించి మాట్లాడితే అక్కడ కాకతీయ కెనాల్ సంబంధించిన పిల్ల కాలువని పూడిపేసిండ్రు. ఇవాళ అక్కడ సరిహద్దులు అన్ని చెడిపేసిండ్రు. ఎన్ని రోజులు పడుతుంది వరంగల్ హనుమకొండ జిల్లాకి ఇవాళ ఆ సరిహద్దులు భూమి హద్దులను కానీ ఆ సర్వే నెంబర్ల ప్రకారం కొలిసి అంటే ఎన్ని ఏళ్ళు పడుతుంది, ఎన్ని కొట్లాటలు, ఎన్ని కేసులు, ఎన్ని.
సంవత్సరానికి 300 కోట్లు ఇస్తానన్నారు. 10 సంవత్సరాలలో మరి మీరు ఎన్ని వందల కోట్లు ఇచ్చినారు? వరంగల్ను ప్యారిస్ లాగా అమెరికా లాగా చేస్తానన్నారు. మరి ఎక్కడ అది ఎవరికి కనిపించడం లేదని అడుగుతున్నా. జర్నలిస్టులకు కూడా మోసం చేసి జర్నలిస్టులకు హైదరాబాద్ వాళ్ళు అబ్బురపరిచేలా మీకు ఇల్లు కట్టిస్తానని చెప్పింది. ఎవ్వి ఇల్లు అని అడుగుతున్నా.
మీరు రోడ్లు వేయించారా? ఎయిర్పోర్ట్ తీసుకొచ్చారా? కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ తీసుకొచ్చిండ్రా? మరి ఏం తీసుకొచ్చిండ్రని మీరు మీ ఘనత చెప్పుకోవడానికి ఇక్కడికి వస్తాను. ఈ రాష్ట్రంలో ఏ ముఖం పెట్టుకొని వచ్చినా కూడా మీరు కేసీఆర్ గారు మీ ముఖం మీద ఇవాళ చెప్పడానికి ఎవరైనా మొహమాట పడుతున్నారు కావచ్చు, మీరు ఇచ్చే డబ్బులకు వస్తున్నారు కావచ్చు ప్రజలు, కానీ మీ మీద ప్రేమ అనేది ఎవరికీ లేదు. అయ్యా, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యేకో ఒక మీ ఎవరైనా కానీ మినిస్టర్లకు ఎవరికైనా అవకాశం ఇచ్చావా అని అడుగుతున్నాను. కనీసం నువ్వు ఎవరినైనా కలిసి మాట్లాడావా? ఈ జిల్లా గురించి ఎవరినైనా సంప్రదింపులు చేశావా? మరి ఇవాళ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మా ఖర్గే గారు వీరందరి అభిప్రాయాన్ని తీసుకొని 18 గంటలు మా రేవంత్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. నువ్వు ఫామ్ హౌస్లో పడుకున్నాను, మా ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు నీకు ఎక్కడిదని అడుగుతున్నాను. నిజంగా కూడా సామాన్యులను సైతం కలిసిన చరిత్ర నీది కాదు. అంటే సామాన్యులను కూడా ఎవరిని కూడా నువ్వు ఎప్పుడు కూడా టచ్ చేయలేదు. కానీ మేము ప్రజాపాలనలో ప్రజల కోసం ప్రత్యేకించి కలవడానికి ఒక టైం అంటూ పెట్టుకొని మా భట్టి విక్రమార్క గారు, మా రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా కలిసి ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు. మరి ఇలాంటి నీకు ఇవాళ వరంగల్కి వచ్చి ఇంత పెద్ద మీటింగ్ పెట్టడానికి
స్వర్ణక్క గారికి, అదేవిధంగా గౌరవ కూడా చైర్మన్ వెంకట్రామరెడ్డి గారికి, మా గౌరవ కార్పొరేటర్ విజయశ్రీ రజాలి గారికి, సోదరులు బత్తిన్ శ్రీనివాస్ గారికి, మిగతా పెద్దలకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు అందరికీ నమస్కారాలు. ఒకటే మాట చెప్పదలుచుకునేది, గతంలో కొన్ని పనులు చేసి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు గత సంవత్సరం జూన్లో వచ్చి ఇక్కడ వరంగల్ జిల్లా వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి కోసం సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి మళ్ళీ తిరిగి ఆ సమీక్షలో జరిపినటువంటి అభివృద్ధి పనుల గురించి శంకుస్థాపన చేయడానికి వచ్చినప్పుడు మొత్తం ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో అవన్నీ కూడా ప్రకటించడం నిజంగా చాలా గొప్ప విషయం. 187 కోట్లు పెండింగ్ ఏదైతే వర్క్లకు ఉన్నదో గత సీఎం అష్యూరెన్స్లు కానీ పట్టణ ప్రగతి కానీ వాటికి కావాల్సిన నిధులను కేటాయించడం జరిగింది. అంతేకాకుండా ఎన్నో 5 ఏళ్లకు పైగా పెండింగ్ ఉన్నటువంటి స్టాంప్ డ్యూటీ నిధులను 173 కోట్లను విడుదల చేసిన ఘనత పెండింగ్ వాటిని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిది. ఇవన్నీ ఇవ్వడం ద్వారా ప్రత్యేకంగా మున్సిపల్ అడ్మిన్ బిల్డింగ్ కూడా పెండింగ్లో ఉండిపోతే దానికి కూడా 32 కోట్లను కేటాయించడమే కాకుండా ఎన్నో ఏండ్ల కల వరంగల్ జిల్లాలో వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని కూడా సిస్టమ్ని కూడా ప్రకటించడం, ఇవన్నీ కూడా కేవలం సమీక్ష కాకుండా ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోటి ఇక్కడ ఉన్న ప్రజల అవసరాల కోసం ఇన్ని ఇవ్వడం, గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిండ్రు అంటే అవి ప్రకటించడం కాదు, చేసి చూపెట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అలాంటి కాంగ్రెస్ ప్రభుత్వం పాజిటివ్ థింకింగ్తో ఈరోజు ముందుకు వెళ్తున్నారు. ఇవన్నీ ఇవ్వడం ద్వారానే ఈరోజు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కేవలం మాటలకు కాకుండా కాంట్రాక్టర్లకు కావాల్సినటువంటి అన్నీ కూడా.
గారికి, మేయర్ సుధారాణి గారికి ఎక్కువ సమయం తీసుకోకుండా ఈరోజు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు నేను 2-3 క్వశ్చన్లు టీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని అడుగుతున్నాను. ఇదే మీరు టెక్స్టైల్ పార్క్ ఓపెనింగ్ అని చెప్పి అయితే ఎమ్మెల్యే గారు ఇక్కడ ఫోటో చూపించిండ్రో, అది రైతుల పుట్టలు కొట్టి 10 లక్షల రూపాయలు వాళ్ళకి ఎకరానికి ఇచ్చి వాళ్ళు గోసపుచ్చుకున్నారు. కానీ ఏ కంపెనీకి అయితే మీరు అలాట్ చేసిండ్రో వాళ్ళ దగ్గర 25 కోట్లు మీరు కిక్ బ్యాక్ తీసుకున్నారు అఫీషియల్గా. అది మీరు రిటర్న్స్లో ఫైల్ చేసిండ్రు. కైటెక్స్ అనే కంపెనీ దగ్గర తక్కువ రేటుకి భూమి ఇచ్చి 30 లక్షలకు, కోటి రూపాయలు ఉన్న భూమిని 30 లక్షలకు ఇచ్చి వాళ్ళ దగ్గర మీరు 25 కోట్లు ఫండ్ తీసుకున్నారు. ఇప్పుడు అదే ఫండ్తోనే మీరు ఇక్కడ మీటింగ్ పెడుతున్నారు. అట్లా ఎంతమంది పొట్టలు కొట్టినా వరంగల్ జిల్లాలో ప్రతి ఒక్క ఇండస్ట్రీస్కి తెలుసు. అది 25 కోట్లు టెక్స్టైల్ పార్క్లో 187 ఎకరాలు కైటెక్స్కి ఇచ్చినందుకు మీకు వాళ్ళు 25 కోట్లు డొనేషన్ ఒఫీషియల్గా ఇచ్చిండ్రు ఎస్బీఐ బాండ్గా. సో అదే ఇట్లాంటి పైసలు ఒక వరంగల్ జిల్లాని 25 కోట్లు తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది దగ్గర ఎన్ని కోట్లు తీసుకున్నారో ఒఫీషియల్గా మీకు తెలుస్తుంది. ఆ డబ్బు తీసుకొచ్చి ఇప్పుడు పెద్ద రుబాబ్తోని వైట్గా ఒఫీషియల్గా 8 కోట్లు ఆర్టీసీ కట్టినాను, అందరికీ నేను చెక్లు ఇస్తున్నానని చెప్పి రుబాబు చూపించుకుంటారు. ఇవన్నీ మన సొమ్ము, ప్రజల సొమ్ము, ఇది రైతుల సొమ్ము. ఇది ఇప్పుడు ఉన్న వినయ్ భాస్కర్ గారు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే, ఆయన చాతగాలే కాలేజ్ ఓపెనింగ్ చేద్దానికి. రాజేంద్ర రెడ్డి గారు వచ్చినాక దాన్ని పర్సూ చేసుకొని సీఎం గారు తీసుకొచ్చి అది కంప్లీట్ చేయించారు. మాస్టర్ ప్లాన్కి గతే లేదు. 2016లోకి వెళ్ళి కూర్చొని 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 మేము వచ్చినాక అందరం కూర్చొని మాట్లాడి సీఎం గారిని కన్వీన్ చేసి మాస్టర్ ప్లాన్ కూడా అది ఇప్పుడు తీసుకొచ్చి ఇచ్చినాం. మీకు మీరు వరంగల్ మీద ఏం దృష్టి ఉంది మీకు అసలు?
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.